Friends, welcome back to our channel. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. Medical and Health Services Recruitment Board నుంచి దాదాపుగా 2000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైంది, స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే Medical and Health Services Recruitment Board తాజాగా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. Notification number 4/2024 dated 18 September 2024. Staff nurse ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి 28 సెప్టెంబర్ నుంచి అయితే తీసుకుంటున్నారు. 28 సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ చేయవచ్చు. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 14th అక్టోబర్గా ఉంది. 14th October వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి. ఓకేనా? అదేవిధంగా ఎడిట్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. 16th October నుంచి 17th October వరకు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఎగ్జామ్ వచ్చేసి 17th November ఉండబోతుంది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్ అనేది 17th November అయితే ఉండబోతుంది. ఓకేనా? ఆన్లైన్లో సిబిటి మోడ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉండబోతుంది. సో డీటెయిల్డ్ వేకెన్సీ చూసినట్లయితే మనకు Director of Public Health and Family Welfare కింద టోటల్గా 1576 హైయెస్ట్గా ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్ కింద 1576 స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు Public Health and Family Welfare కింద ఉంటే, మరొక 332 వేకెన్సీస్ వచ్చేసి టీవీవీపీ కింద ఉన్నాయి. తెలంగాణ వైద్య విధాన పరిషత్ కింద ఉన్నాయి 332. ఆయుష్ డిపార్ట్మెంట్ కింద 61 వేకెన్సీస్, ప్రివెంటివ్ మెడిసిన్ కింద ఒకటి, అదేవిధంగా ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ, అదేవిధంగా రీజనల్ క్యాన్సర్ సెంటర్ ఏదైతుందో సో అక్కడ ఆ డిపార్ట్మెంట్లో 80 ఉన్నాయి. టోటల్గా 2050 2050 స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నమాట ఈ నోటిఫికేషన్లో. ఓకేనా? స్కేల్ వచ్చేసి 36,750 నుంచి 1,06,990గా ఉందన్నమాట. 36,750 బేసిక్గా ఉంటుంది. ఎక్కిన వారికి దాదాపుగా మనకు ఒక 44-45 వరకు అయితే చేతికి వస్తుంది, అన్ని అలవెన్సెస్ కలుపుకొని. ఓకేనా? సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా 100 పాయింట్స్కి అయితే ఉంటుంది. రిటన్ మార్క్స్ ఏదైతే ఉందో, ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి 80 పాయింట్స్ కేటాయించారు. అదేవిధంగా 20% వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైతే మనకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయో దాంట్లో చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి 20 పాయింట్స్ అనేవి వెయిటేజ్ చేస్తారన్నమాట. 80 పాయింట్స్ వచ్చేసి రిటర్న్ ఎగ్జామ్కి ఉంటుంది. ఓకేనా? 20 పాయింట్స్లో చూసుకున్నట్టయితే మనకు సర్వీస్ ఉంటుంది కదా, సో ఆ విధంగా అయితే కేటాయిస్తారు. సో వారికి వెయిటేజ్ ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ కూడా అడుగుతున్నారు. ఆధార్ కార్డు ఉండాల్సి ఉంటుంది మస్ట్గా, 10th class మేము, GNM, అదేవిధంగా మనకు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా అవసరం. ఎక్స్పీరియన్స్ ఉంటే experience certificate, study certificates 1 to 7th class వరకు బోనఫైడ్స్ అవసరం. ఓకేనా? క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా బీసీ అభ్యర్థులు అయితే నాన్ క్రిమిలేయర్ అయితే సబ్మిట్ చేసి ఉంటుంది. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. పిహెచ్ క్యాండిడేట్స్ అయితే సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఎన్సీసీ వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే జిఎన్ఎం ఉండాలి. GNM, general nursing and midwifery, లేదన్నట్టయితే BSc nursing ఉన్న అభ్యర్థులు ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఎలిజిబుల్. ఓకేనా? జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన అభ్యర్థులు ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఎలిజిబుల్. నెక్స్ట్ అదేవిధంగా ఏజ్ చూసుకున్నట్లయితే మినిమం 18 years, maximum 46 years అనమాట. మినిమం 18 years, maximum 46 years. మళ్ళీ క్యాస్ట్ వైజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే 5 ఇయర్స్ వరకు ఉంటుంది, అంటే 51 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు 3 ఇయర్స్, అంటే 49 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎన్సీసీ వాళ్ళకు కూడా 3 ఇయర్స్, అంటే 49 ఇయర్స్ వరకు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 ఇయర్స్, అంటే 51 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే 10 ఇయర్స్, అంటే 56 ఇయర్స్ ఉన్న వారికి కూడా అప్లై చేసుకోవచ్చు. రిలాక్సేషన్స్ ఇవి. ఓకేనా? నెక్స్ట్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 500 ఉంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 200 ఉంది. సో ఎవరైతే SC, ST, BC, EWS, PH, ex service mans ఉంటారో వారందరికీ ఈ 200 అయితే ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే కేవలం 500 చెల్లిస్తే సరిపోతుంది. ఓకేనా? ఎవరైతే అదర్ స్టేట్ వాళ్ళు ఉన్నారో వారికి మాత్రం ఇది ఖచ్చితంగా 200 పే చేయాల్సి ఉంటుంది. ఓసీ అభ్యర్థులు కూడా 200 పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది వెబ్సైట్ నుంచి. ఓకేనా? అప్లికేషన్ కూడా ఆన్లైన్ ద్వారానే చేసుకోవాల్సి ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ కూడా ఉంటుంది. 17th నవంబర్న ఉండబోతుంది. వేకెన్సీస్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే జోన్ వైజ్గా అయితే ఉండబోతుంది. చూద్దాం, చూడొచ్చు మీరు స్క్రీన్ పైన వేకెన్సీస్ ఇవి జోన్ల వారీగా భర్తీ కాబోతున్నాయి. జోన్ 1లో టోటల్గా 241, జోన్ 2లో 86, జోన్ 3లో 246, జోన్ 4లో 353, జోన్ 5లో 183, జోన్ 6లో అత్యధికంగా 747, జోన్ 7లో 114, టోటల్గా 2050 అయితే ఉన్నాయి. ఓకేనా? సిలబస్ జిఎన్ఎం లెవెల్ ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా. ఓకేనా? సో ఇది స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.